మొంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో nellore నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి 4 వార్డులకు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ వైవో నందన్ తెలియజేశారు. వరద ముంపునకు గురయ్యే ప్రాంతాలలో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకునేందుకు సంసిద్ధంగా ఉన్నామని అన్నారు. కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కమిషనర్ మాట్లాడారు.
అదేవిధంగా ఈ సైక్లోన్ వచ్చేటప్పుడు మనకి బలమైనటువంటి ఎదురుగాలు కూడా వస్తాయి. అయితే సైక్లోన్ మనకి కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. బట్ ఏది ఏమైనా కూడా సైక్లోన్ తీరం దాటేటువంటి సమయంలో మనకి బలమైనటువంటి గస్టీ విండ్స్ వస్తాయి. సో అవి వచ్చినప్పుడు మనకి ఉన్నటువంటి హోర్డింగ్స్, ముఖ్యంగా రూఫ్ టాప్ మీద పెట్టినటువంటి హోర్డింగ్స్ అవన్నీ కూడా పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సో ఎక్కడైతే రూఫ్ టాప్ పైన హోర్డింగ్స్ ఉన్నాయో ఆ హోర్డింగ్స్ కూడా తాత్కాలికంగా రిమూవ్ చేసి ఉంచుకోవాల్సిందిగా సంబంధిత యాడ్ ఏజెన్సీ వారికి కూడా తెలియజేస్తున్నాను. అట్లానే అనాథరైజ్డ్ ఫ్లెక్సీస్ కానీ బ్యానర్స్ కానీ ఎక్కడున్నా కూడా వాటన్నింటినీ వారికై వారుగా రిమూవ్ చేయాలి. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా ఇప్పుడు మనకి దళం టాస్క్ ఫోర్స్ దళం ఏదైతే ఉందో task force round the clock తిరుగుతూ ఈ అనాథరైజ్డ్ ఫ్లెక్సీస్ బ్యానర్స్ అన్ని కూడా తీస్తూ ఉన్నారు. కాబట్టి వ్యాపారులు కానీ బిజినెస్ మ్యాన్ ఎవరైనా వీటిని వేసుకున్న వారు అనేది భావించకండి. ఇది ప్రజల సంక్షేమ దృష్ట్యా తీసుకున్న చర్య. మీ కొందరి కోసం ఎక్కువ మంది ప్రయోజనాలను దెబ్బతీసేటువంటి పరిస్థితి తీసుకురాకండి. సో దీంతోపాటు మనకు ఈ టాస్క్ ఫోర్స్ టీమ్గా ప్రతి 3 వార్డులు కలిపి 4 వార్డులు కలిపి మనం ఒక డివిజన్స్ అంటే 4 వార్డులు కలిపి ఒక ఏఈ స్థాయి, ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులతో టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా వల్నరబుల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ వల్నరబుల్ ఏరియాస్ ఐడెంటిఫై చేసి ప్రతి టీంలో ఒక ఏఈ, ఒక ఎస్ఐ, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఒకరు ఉండేటట్లుగా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒకరు ఉండేటట్లుగా చేశాము. సో వీరందరూ కూడా 4 వార్డులు కలిపి ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఒక ఏఈ, ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, వీరు ప్రత్యేక బృందాలు ఉంటే ఒక్కొక్క టీంకి 10 మంది స్పెషల్ ఫోర్స్ వర్కర్స్ ఉంటారు. సో ఈ వర్కర్స్ కూడా వారికి కావాల్సినటువంటి మెన్ అండ్ మెషినరీ అవైలబుల్ పెట్టుకొని ఎక్కడైనా బ్లాకేజ్ వచ్చినట్లయితే వెంటనే అక్కడికి వెళ్ళి దాన్ని క్లియర్ చేయడము, ఎక్కడైనా డ్రైన్స్ బ్లాక్ అయి ఉంటే అక్కడ ఉన్నటువంటి కవర్ స్లాబ్స్ రిమూవ్ చేయడము, ఇవన్నీ చేసుకోవడం కోసం. అదేవిధంగా ఒకవేళ ఏదైనా ప్రాంతాలు ముప్పుకు గురైనట్లయితే వెంటనే వాళ్ళని నియర్ బై ఉన్నటువంటి రిహాబిలిటేషన్ సెంటర్కి షిఫ్ట్ చేయడానికి కూడా అక్కడ టీమ్స్ రెడీగా ఉన్నాయి. వీరందరితో పాటు వార్డు సచివాలయ సిబ్బంది గౌరవ మంత్రి గారి యొక్క సలహా మేరకు ఆల్రెడీ ప్రభుత్వం కూడా సర్క్యులర్ ఇష్యూ చేసింది. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ సహాయ చర్యలో పాల్గొంటారు. సచివాలయ స్థాయిలో అడ్మిన్ సెక్రటరీ నేతృత్వంలో ఈ సహాయక బృందాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.